శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, పుష్యమాసం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, శుక్లపక్షం. తదియ మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు. నక్షత్రం శ్రవణ మూలకార్తే. వర్జం ఉదయం తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. మరలా రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాల నుండి పది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: నవగ్రహ స్తోత్రాన్ని చదవండి. నవగ్రహ ఒత్తులతో చంద్రగ్రహణం దగ్గర దీపారాధన చేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తత కలిగి ఉండండి. వృత్తిపరంగా అభివృద్ధి సాధిస్తారు. కాంట్రాక్టులు దక్కుతాయి. వృషభ రాశి. వీసా, పాస్పోర్టు అంశాలు ఒకింత పురోభివృద్ధి సాధిస్తారు. తనఖాలు విడిపిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు తొలగుతాయి. మిథున రాశి. మీ వారెవరో, మీకు అపకారం చేసేవారెవరో స్పష్టంగా తెలుస్తుంది. వాహన సౌఖ్యం. ముఖ్య వ్యవహారాలలో ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. కర్కాటక రాశి. ఇన్స్టాల్మెంట్స్ కట్టడంలో కాస్త జాప్యం జరుగుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వాహన సౌఖ్యం. సింహరాశి. మీ మేధస్సు నలుగురిలో ప్రశంసించబడుతుంది. బంధుత్వాలకు అతీతంగా వ్యవహరించండి. సభలలో పాల్గొంటారు. కన్యారాశి. ఆర్థిక ఒడిదుడుకులు కొంత చికాకు గురిచేస్తాయి. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. క్రయ విక్రయాలకు దూరంగా ఉండండి. తులారాశి. ఇంటా బయట సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ఉద్యోగులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. నూతన విద్యావకాశాలు లాభిస్తాయి. వృశ్చిక రాశి. దూర ప్రాంత ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వస్తులాభం. ధనస్సు రాశి. కోర్టు కేసులు ఓ కొలిక్కి వస్తాయి. బాధ్యతలు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. వస్త్రాలు కొనుగోలు. మకర రాశి. సంతానం కోసం అధికంగా ఖర్చు చేస్తారు. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. బంధువుల కలయిక, ఇంటా బయట ప్రోత్సాహం. కుంభరాశి. నూతన పెట్టుబడులకు అనుకూల కాలం. జీవిత భాగస్వామి ద్వారా ధనలాభం పొందుతారు. వాహన యోగం. మీనరాశి. కొత్త కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయడానికి విఫలయత్నం చేస్తారు. చర్చాగోష్ఠులలో పాల్గొంటారు. నమస్కారం.